Hi friends, my name is Prajna. Welcome back to Prajna Nithya YouTube channel. ఈరోజు మనం దిక్కులు మూలలు నేర్చుకుందాం. దిక్కులు నాలుగు. అవి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. మూలలు నాలుగు. అవి ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. తూర్పు, దక్షిణం దిక్కుల మధ్య ఉండే మూలను ఆగ్నేయం అంటారు. దక్షిణం, పడమర మధ్యలో దిక్కుల మధ్యలో ఉండే మూలను నైరుతి అంటారు. పడమర, ఉత్తరం దిక్కుల మధ్య మూలను ఉండే మూలను వాయువ్యం అంటారు. ఉత్తరం, తూర్పు దిక్కుల మధ్య ఉండే మూలను ఈశాన్యం అంటారు. Bye friends, if you like this video, don't forget to like, share, subscribe and comment. Bye.